Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you angels, thank you divine. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీరు కోరుకునే విధంగా రావాలని నేను నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, six of wands energy అండి. సెకండ్ వన్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఇవి ఎలా వస్తే అలాగే పెట్టేస్తున్నాను ఈరోజు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్, ఫోర్త్ వన్ ఏమో క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఫిఫ్త్దేమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. సిక్స్త్దేమో మ్యాజిషియన్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. సెవెంత్దేమో కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో టెంపరెన్స్ వచ్చిందండి. నైన్త్దేమో టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే మీ గురించి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నారండి. అంటే తాను ఏరి కోరిన లైఫ్ అయితే అంత బాగోలేదు, సిచ్యువేషన్స్ అన్నీ తలక్రిందులు కావడం అనేది అయితే జరిగింది. ఇక్కడ రెండు కార్డ్స్ అయితే రా రివర్స్లో రావడం అయితే జరిగింది. అలాగే మీ వ్యక్తి యొక్క పరిస్థితుల్లో కూడా తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అలాగైతే లేవు. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనేలాగా తారుమారు కావడం అనేది అయితే జరిగింది. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ఫాస్ట్ is fast, తనకి మీకు స్పేస్ అనేది వచ్చింది, మీరు ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా మీరు ఎవరు చూస్తూ ఉన్నా కూడా మీకైతే ఎలాంటి మాటలు లేవు, కాన్వర్జేషన్ లేదు. అంటే మీకు ఒక చిన్న హోప్, తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా, మిమ్మల్ని అర్థం చేసుకుంటారా, మీ యొక్క జెన్యునిటీ అనేది వారికి అర్థమవుతుందా అనేది మీకు ఒక ఆశ. ఆ ఆశతోటే మీరు ఈ రీడింగ్ అనేది చూడడం అనేది జరుగుతుంది. మీరు తనని ప్యూర్గా లవ్ చేస్తున్నారంటే వాళ్ళ యొక్క మదరే కానీ ఫాదరే కానీ మీ యొక్క పర్సన్ ఎలా అయితే లవ్ చేస్తారో వాళ్ళు కూడా చేసి ఉండరండి మీ అనే సాక్రిఫైస్లు, కానీ మీరు అలా చేశారు. బట్ తనకేంటంటే మీవి ఒక డబ్బుతోటి వెలకట్టారు, అందువల్ల మీరు స్పేస్ అనేది వచ్చింది. ఇక్కడ పెంటికల్ అనేది చూపిస్తుంది.
తను ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. డబ్బుతోటి వెలకట్టడం వల్ల రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయింది. మీ యొక్క జెన్యునిటీ అనేది ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో కలవాలని చూస్తూ ఉన్నారు. అది సాధ్యమవుతుందా కాదా? ఇప్పటికీ చాలా డేస్ అవుతుంది మీ ఇద్దరి మధ్యలో. మీకు గతంలో ఎలా ఉండేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మళ్ళీ ఫ్రీక్వెంట్గా ఎర్లీగానే మీరు కలుసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది పోను పోను మీ యొక్క రిలేషన్షిప్లో ఆ హార్మోని అనేది ఎలా అయిపోయిందంటే స్పేస్ అనేది పెరుగుకుంటూ పోయింది. అందుకు తను కూడా ఎంతోమంది పర్సన్స్ని, తన ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ యూటిలైజ్ చేస్తూ మిమ్మల్ని దూరం చేసుకున్నారు. అంటే స్వార్థంతో మీరు ఉంటే తనకి తనని తాను ఏదో క్రిటిసైజ్ చేసుకున్నలాగా ఆ పర్సన్ ఫీల్ అయ్యారు. బట్ మీరుంటేనే తనకి వాల్యూ, విలువ అన్నీ. కానీ తను లెక్కలు వేసుకునే పర్సన్ అనమాట. మీ తన దానివల్ల అతనికి వచ్చిన లాభం ఏం లేదు, ఇంకా అన్నీ లాస్ కావడం తప్ప. అలాంటి జీవితాన్ని తను గడపడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ వ్యక్తి ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. మీరు ఎదురు చూస్తూ ఉన్నారని కూడా తన యొక్క ఆలోచన. అంటే మీరు తనకి అన్ని కేరింగ్, టెన్ తనకి ఏ వర్క్ అంటే ఆ వర్క్ మీరు చేసి పెట్టేవారండి. ఎంత స్ట్రెస్ అనేది మీరు తీసుకొని హ్యాపీనెస్ తనకిచ్చేవాళ్ళు. బట్ తను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు తను కష్టపడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తనని తాను ఓ ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటున్నారు. చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఎలాంటి మాయ అయినా చేసి తన వైపుగా మీ యొక్క ఆలోచనలు అనేటివి రావాలి. మిమ్మల్ని మెస్మరైజ్ అనేది చేసి కూడా మీ వ్యక్తి మీ జీవితంలోకి ఎలాగైనా ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ లైఫ్ టైం మీతోటే ఉండాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే కొంత స్వార్థం అనేది అప్పుడు గతంలో చూపెట్టాను, బట్ ఇప్పుడు నేను కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నా దగ్గర అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. కానీ ఒక రాజ్యంలో రాజు ఉండి ఆ రాజ్యానికి రాణి అనేవాళ్ళు లేకుండా ఉంటే ఆ రాజ్యం అనేది ఎంత వెలతిగా ఉంటుందో, మీరు లేకపోవడం వల్ల తన యొక్క లైఫ్ అనేది అంత వెలితిగా ఉందని మీ పర్సన్ అయితే చెప్పకనే చెప్తూ ఉన్నారండి. అది మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా. ఇప్పుడు ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నారు. చేస్తేనే లైఫ్లో కొన్ని పాజిటివిటీ చూసే అవకాశం ఉందని తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల చాలా పెయిన్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. అంటే మీకు గతంలో ఇలాంటి సిచ్యువేషన్ ఇచ్చారు అంటే మీ హృదయాన్ని ముక్కలు చేశారు, మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు, మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకు ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్ ఇవ్వలేదు, మిమ్మల్ని ఒక ఫెయిల్యూర్ పర్సన్గా తను నిల్చోబెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు తనని తను ఏరుకోరి వెళ్ళిన పర్సన్స్ కూడా తనని అలాగే చూపిస్తున్నారు. తను మీ పక్కన ఉంటే మీరైతే ఆ పర్సన్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు, ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, మిగతా వాళ్ళకి తక్కువగా ఇవ్వడం. అంటే తన కోసం మీరు సప్త సముద్రాలైనా దాటేవారు, హిమాలయ పర్వతాలైనా ఎక్కేవాళ్ళు. అలాంటి మిమ్మల్ని తీసుకుపోయి ఒక డస్ట్బిన్లో పారేసి, ఒక డస్ట్బిన్లో అంటే బంగారాన్ని వదిలిపెట్టి రంగురాళ్ళ కోసం అయితే ఎలాగైతే వెళ్ళారో, ఇప్పుడు మళ్ళీ ఆ మీ యొక్క వాల్యూ అనేది తను తెలుసుకున్నాను, ఆ పెయిన్ అనేది నేను అనుభవిస్తున్నాను, I'm very sorry అని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. మీకు చేయరాని ద్రోహం, క్షమించరాని ద్రోహం, అన్యాయం అనేది చేశానని కూడా పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రపోజల్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే ఇప్పుడు ఆ పర్సన్ మీరు లేకపోవడం వల్ల ఒక డ్రగ్స్కే కానీ, ఆల్కహాలే కానీ, డ్రింక్గా కానీ, లేదంటే ఇంకా అతనికి ఏదైనా కొందరు ఫిజికల్ నీడ్ పరంగా కూడా అదర్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళడం, ఇలా రకరకాల వ్యసనాల పాలైతే మీ పర్సన్ కావడం అనేది జరిగింది. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని. ఇంత ప్రేమిస్తున్నప్పుడు మా లైఫ్లోకి రావడానికి ఏంటి అభ్యంతరం అంటే అక్కడ తనకు ఉన్నాయి తన యొక్క పేరెంట్స్, తన పేరెంట్స్కి తను మెప్పించుకునే అంత కెపాసిటీ తనకు లేదు. అలాంటప్పుడు మమ్మల్ని మా లైఫ్లోకి రావడం ఎందుకు, వాళ్ళతోటే ఉండొచ్చు కదా, వాళ్ళు చెప్పిన విధంగానే చేయొచ్చు కదా అంటే కొంత సొసైటీ కాన్షియస్, అప్పుడు ఏదో పరిస్థితుల దృష్ట్యా, ఇలా రకరకాల కారణాలు. ఇదంతా మీకు ఎందుకు జరుగుతుందంటే ఇది ఒక మీ యొక్క కర్మ వల్ల అండి. ఈ సిచ్యువేషన్ అనేది అనుభవించక తప్పదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు అయితే ఇక్కడ అది ఎక్కువగా ఏమేం కనిపిస్తున్నాయి అంటే మేషరాశి వాళ్ళు అయితే ఉన్నారండి. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే పెంటికల్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మీకు వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే స్వార్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. కప్స్ ఎనర్జీ ఇక్కడ ఒక ఒకటి వచ్చింది, టూ టెంపరెన్స్ వచ్చిందండి. ఇక్కడ కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు. వ్యూవర్స్ కూడా అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కనుక చూసినట్లయితే సిక్స్, ఫైవ్, ఎయిట్, అలాగే సెవెన్, టెన్, ఫోర్టీను, అది సిక్స్టీన్ అండి, sixteen, twenty four, thirty one, ఇలా వన్, ఫైవ్, ఈ ఫైవ్ నేను ఆల్రెడీ చెప్పానండి. ఈ నెంబర్స్ అయితే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మీవి కూడా ఈ నెంబర్స్కి రిలేటెడ్గానే ఉంటాయండి వ్యూవర్స్వి కూడా. లెటర్స్ అయితేనేమో ఎక్కువగా మీ మీవి కానీ మీ పర్సన్వి కానీ లెటర్ వైజ్ చూసినట్లయితే ఏ లెటర్ కనబడుతుందండి ఎక్కువగా, ఏ లెటరు, అలాగే సి, ఓ, D, P letter, M letter, R letter, X letter, Y letter, Z letter, T letter, U letter ఇవి ఎక్కువగా చూపించడాలు అయితే జరుగుతున్నాయి. ఇలాంటి లెటర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.